మామా.
మచ్చా.
ఊరు నుంచి మీ మరదలు వచ్చింది, పోలా.
ఆ, అవునా? పోతా. అబ్బాయి షర్ట్ గబ్బు కొడుతుంది, వేరే షర్ట్ మార్చుకోబోదాం. మావా, మావా.
ఊరా, నువ్వా? ఎప్పుడు వచ్చినావు ఊరు నుంచా? సరేరా.
ఏం లేదు మావా, నిన్ను చూసిపోదాం అనేసి వచ్చిన.
సరే, ఎగ్జామ్ రాసినా కదా, రిజల్ట్ ఏమైందా?
అదే, నేను పాస్ అయితే మా ఆయన హీరో సైకిల్ కొనిస్తాను మావా.
అవునా? తీర్చినాడైతే?
ఒకటి కాదు, 10 ఇచ్చినాడు.
అవునా? అయితే స్టేట్ ఫస్ట్ వచ్చినావా?
లేదు మావా, స్టేట్ లాస్ట్ వచ్చిన. అందుకే 10 సైకిల్ తెచ్చాడు, పంచర్ షాప్ పెట్టుకోమని. ఈ రోజు నా బర్త్డే మావా.
అవునా? హ్యాపీ బర్త్డే రా.
Thank you మావా.
సరే, ఈ రోజు ఏం ప్లానా?
ఈ రోజు 100 మందికి అన్నం పెట్టడానికి పోతాను మావా.
100 మందికా? 100 మంది అంటే దుడ్డు దుడ్డు ఎంత అవుతుందా?
యో, దుడ్డే అంటే నేను పోయేది క్యాటరింగ్ పని కదా.
నువ్వు ఫెయిల్ అవడంలో తప్పేలే.
యో, అది ఉంటే ఉండింది కానీ హాస్టల్ నుంచే నీ కూతురు వచ్చిందంట, యాడా కనిపించనే లేదే.
అవునరా, మర్చిపోయినా. అమ్మాయి సబ్బేసుకుంటుంది, పెరుద్దేశ్ రాబో.
యో, ఏంది నువ్వు చెప్పేదా? నిజంగానే రుద్దమంటావే?
నీకెందుకు అబద్ధాలు చెప్తారా? బాత్రూంలో ఉంది, రుద్దేశ్ రాబో.
అబ్బా, ఇట్లుందలా ఇట్లుందలా.
Love you, birthday.
యో, నువ్వు సబ్బు రుద్దమని గుడ్లకా?
ఇంకెవరికి అనుకున్నావురా?
నీ కూతురు కనుక్కున్నా.
నా కూతురికి సబ్బు రుద్దుతానంటావురా?